డాక్టర్, ఇప్పుడు సమ్మర్స్ వస్తున్నాయంటే మనం ఎంత కేర్ తీసుకున్నప్పటికీ చాలామంది ఏంటి అంటే సమ్మర్స్ వస్తున్నప్పటికీ బాయ్స్లలో చాలామంది sunscreen పెట్టనవసరం లేదు, మాకేంటి గడ్డాలు ఉంటాయి, మా స్కిన్ అసలు ఎండకు అంత ఎక్స్ఫోలియేట్ కూడా అవ్వదు అంటారు. అంటే గర్ల్స్ ఎలాగో అప్లై చేస్తూ ఉంటారు, చాలామంది బాయ్స్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి మీరు ఏమంటారు ma'am?
Definitely, though the skin types are male, female కొద్దిగా స్కిన్ టైప్ వేరియేషన్స్ ఉన్నా మేల్ కూడా sunscreen కావాల్సిందే. దానికి ఏమి కాంప్రమైజ్ లేదు. సన్ అందరి మీద పడుతుంది, అందరి స్కిన్ పైన ట్యాన్ వస్తుంది. బట్ ఏంటంటే females will identify the minor changes so early. Males probably they might not pick up it fast. And exposure per day వాళ్ళకి ఆన్ అన్ యావరేజ్ సేమ్ ఉంటుంది, బట్ ఇంకా సమ్మర్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి they might take some more time to show అని అనుకుంటారు. కానీ డెఫినెట్లీ వాళ్ళు కూడా ట్యాన్ అవుతారు, వాళ్ళు కూడా వాడాలి. కానీ ఇప్పుడు ఏంటంటే సన్ స్క్రీన్స్ ముందులాగా లేదండి. We have very good sunscreens. And నిజంగా చెప్పాలి అంటే ప్రాబ్లీ నేను డర్మటాలజీ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికి ఆల్మోస్ట్ 15-20 ఇయర్స్ గ్యాప్లో I have seen sunscreens ఎంత ఎవాల్వ్ అయ్యాయి. అసలు ఇప్పుడు సన్ స్క్రీన్లోనే స్కిన్ లైట్నింగ్ కూడా ఉండే సన్ స్క్రీన్స్ ఉన్నాయి, దాంట్లోనే హైడ్రేషన్ ఉండేవి ఉన్నాయి, వాటర్ బేస్డ్ ఉన్నాయి, పింపుల్ స్కిన్ టైప్కి ఉన్నాయి, పిల్లలకి ఉన్నాయి, స్ప్రే ఫామ్స్ ఉన్నాయి, పౌడర్ ఫామ్స్ ఉన్నాయి. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను వాడను అనే మైండ్ సెట్ నుంచి బయటికి వస్తే then they will be able to use these options of proper sunscreen. ఆ ట్యాన్ అవ్వకుండా ఖచ్చితంగా అది ఎక్స్పోజర్ is much beyond. అంటే ఇప్పుడు ఎంత చెప్పినా క్వాంటిటీ తక్కువ వాడతారు, beyond some time they don't repeat it. ఈ రీజన్స్ వల్ల ఏంటంటే sunscreen వాడినా కూడా మేము నల్లగా అవుతున్నాము, అందుకే మేము వాడము ఎందుకు అని క్వశ్చన్.
మేము వాడం.
ఈ ప్రికాషన్స్ తీసుకొని ప్రాపర్గా వాడితే definitely the amount of sunburn will be less. And మనం దాన్ని రికవర్ అంటే ట్యాన్ అయినా కూడా రికవర్ చేయడానికి కూడా it will be very fast, easy. So ఆ రీజన్స్ కోసం definitely even a male has to use a sunscreen.
So మనం SPF ఎంత యూజ్ చేయాలి ఓవరాల్గా?
Starting is 30 minimum, usual indoor based ఉంటే, బట్ ఎక్స్పోజర్ చాలా ఉంది అంటే even 50 SPF is good. ఇప్పుడు ఏంటంటే 100 SPF కూడా ఉన్నాయి. పర్టికులర్లీ మెయిన్లీ అవుట్డోర్ ఎక్కువ ఉండే వాళ్ళకి, సివియర్ ఎక్స్పోజర్ ఉండే వాళ్ళకి అలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయండి. బట్ మినిమం కావాల్సింది 30, if it is 50 కావాలి.
ఓకే. సో మనం అంటే సమ్మర్స్కి సంబంధించి ఓవరాల్గా మన స్కిన్కి ఎలాంటి హైడ్రేషన్ ఇవ్వాలి ఫుడ్ పరంగా, అండ్ అలాగే ఫేస్కి సంబంధించి ఎలాంటి క్రీమ్స్ వాడితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి మ్యామ్?
ఎక్కువ స్వెటీ ఉంటుంది కాబట్టి యూజువల్ ఏంటంటే స్ట్రాంగ్ క్రీమ్స్ డే టైంకి వాడకపోవడం బెటర్ అండి. అంటే రెటినాల్ బేస్డ్ కానీ, గ్లైకోలిక్ యాసిడ్ బేస్డ్ కానీ, చాలామంది ఇప్పుడు ఏంటంటే సీరమ్స్ చాలా వాడేస్తున్నారు. అందుకు అందరికీ తెలుసు వైటమిన్ సి ఉంటుంది, glycolic acid, salicylic acid, AHA, BHA, retinol ఇలాంటివి డే టైం వాడకూడదు. అండ్ sunscreen ఖచ్చితంగా. దానికి ముందు మీకు కావాలంటే మీరు వింటర్లో యూజ్ చేసే థిక్ మాయిశ్చరైజర్ని replace with a thinner moisturizer. అంటే ఎక్కువ జిడ్ అయిపోయి they might feel increase pimples అవ్వడం కానీ, బంకలాగా అనిపించడం కానీ, ఇంకా అలా ఆయిలీ ఉందని టిష్యూ పేపర్తో రబ్ చేస్తుంటారు, వెట్ వైప్స్తో ఎక్కువ రబ్ చేస్తుంటారు. మళ్ళీ దానివల్ల కూడా స్కిన్ ఇరిటేట్ అయిపోయి ఎక్కువ బర్న్స్ అవుతాయి. అండ్ ఎక్స్ఫోలియేషన్, స్క్రబ్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. సమ్మర్ రాగానే ఇంకా అంత డెడ్ స్కిన్ అంతా పోవాలి, ట్యాన్ అయిన స్కిన్ అంతా పోవాలి, అంత ఎక్స్ఫోలియేషన్ చేయొద్దు. You have to minimize the exfoliation. అంటే యూజువల్లీ ఆయిలీ స్కిన్ అయితే 15 days once, dry skin అయితే మంత్లీ వన్సే చేయండి ఎక్స్ఫోలియేషన్, ఈవెన్ సమ్మర్లో అయినా కూడా.
అండ్ వాళ్ళు యూజ్ చేసే products mostly night time tan పోవడానికి యూజ్ చేసుకుంటే better, so that it will be good and does not have irritation component with the sun. అని ఇంట్లో వాళ్ళు చేసుకోవడానికి అయితే usually tomatoes, cucumbers, watermelon, pomegranate, grapes, వీటన్నిటిలో కూడా good amount of vitamin C, water content, antioxidants, glutathione ఇవన్నీ ఉంటాయి. So they will help to give you good protection on the skin. So ఇవన్నీ చేసుకోవచ్చు. ఈవెన్ మ్యాంగోలో కూడా good amount of vitamin A ఉంటుంది, it will help. But ఏంటంటే మరీ ఎక్కువ తీసుకున్నప్పుడు పింపుల్స్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి you can take in a proper quantity and enjoy the fruit also. And juices ఎక్కువ తీసుకుంటుంటారు యూజువలీ సమ్మర్ వచ్చేసరికి. ఈ జ్యూసెస్లో కూడా I would suggest you have it, but న్యాచురల్గా డైరెక్ట్ ఫామ్లో తీసుకుంటేనే it is more better, because even దాంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ కూడా బాడీకి హెల్ప్ అవుతుంది కాబట్టి. అలా కాదు స్వీట్నెస్ వాడుతున్నారు అంటే don't use sugars, దానివల్ల ఏజింగ్ అనేది ఫాస్ట్ అవుతుంది.
ఓకే.
యాడెడ్ షుగర్ మన డైట్లో ఎక్కువ ఉందంటే ఏజింగ్ అనేది ఎక్కువ, అది ఇమీడియట్గా కనిపించదు కానీ బట్ ఏంటంటే మనం we tend to eat more కోల్డ్గా chilled ఫామ్లో తీసుకుంటూ ఉండడానికి కార్బోనేటెడ్ డ్రింక్స్, వీటి వల్ల కూడా ఏజింగ్ అనేది ఫాస్ట్ అవుతుంది, because the amount of sugars is more in that. Ice creams,
అవైతే మెయిన్ మేడం.
సో దానివల్ల కూడా, because తినవద్దు అని నేను చెప్పట్లేదు కానీ you should understand, అంటే తెలిస్తే మనం అప్పుడు తెలిసినప్పుడు కొద్ది జాగ్రత్తగా we eat it in a better. లేదు అంటే న్యాచురల్ ఫ్రూట్ ఫామ్లోనే we will have that whatever ice creams అని ఇప్పుడు we have lot of recipes మనం చూస్తుంటాం ఆన్లైన్లో కూడా. సో అవి ఫ్రూట్ ఫామ్స్లోనే మనం ఎలా చేసుకోవచ్చు అనేది చూసుకొని if we consume it, it is much better.
Okay. So madam, అంటే సమ్మర్స్ రాగానే మెయిన్లీ చాలామందికి హెయిర్ అనేది ఫుల్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. 24x7 sweat అనిపిస్తుంది. ఈవెన్ హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా ఆ స్వెట్నెస్ అనేది, ఆ స్మెల్ అనేది పోదు. సో ఎలా చేయాలి అండ్ ఎలాంటి క్రీమ్స్ వాడాలి మ్యామ్ హెయిర్కి సంబంధించి?
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ముందులాగా కొద్దిగా డాండ్రఫ్కి డైలీ క్రీమ్స్ ఉన్నాయి, అంటే అది పెట్టుకొని, అంటే డాండ్రఫ్ కోసం డైలీ క్రీమ్ అని ఒక 1 or 2 కంపెనీస్లో ఉన్నాయండి. ఆ క్రీమ్స్ పెట్టుకొని you don't need to wash. So అదొకటి they can try. But definitely sweat అయ్యిందంటే మాత్రం I would suggest have a head wash. ఇప్పుడు కొంతమంది డ్రై షాంపూస్ అని వాడుతున్నారు.
అవును.
సో ఆ డ్రై షాంపూస్తో చేయడం, though it might give some cleansing effect, but they don't remove that all that dead skin, అదంతా ఫామ్ అయింది స్కమ్ లాగా, అదంతా పోదు. సో డెఫినెట్లీ కండిషనర్ వాడుకోవడము, ఈవెన్ లీవ్ ఆన్ కండిషనర్స్ ఉన్నాయి. ఆ లీవ్ ఆన్ కండిషనర్స్ వల్ల ఏంటంటే సన్లైట్ వల్ల కూడా డ్యామేజ్ అవ్వకుండా they will help to protect. So అలాంటివి హెయిర్ లెంత్లో అప్లై చేసుకోవడము, హెడ్ బాత్ డైలీ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటే ఖచ్చితంగా కండిషనర్ వాడడము, స్వెట్ ఉంటే మాత్రం they better use anti dandruff shampoos మాత్రం ఎవ్రీడే వాడకండి, ఎక్కువ డ్రై అవుతుంది ఇంకా హెయిర్. ఆల్రెడీ సన్ వల్లనే హెయిర్ ఇంకా బ్రిటిల్ అయిపోతుంటుంది, మరీ డైలీ వాడినప్పుడు it will become weekly twice is enough. Dandruff ఉన్నా కూడా weekly twice, maximum thrice. But conditioner if they are using more frequently, conditioner ఖచ్చితంగా కావాలి.
ఓకే. సో మేడం, ఫైనల్గా హైడ్రేషన్కి సంబంధించి జ్యూసెస్ కానివ్వండి, చాలామంది తాగాలి అని అనుకుంటారు, బట్ ఏది తీసుకోవాలి ఎక్కువ అమౌంట్లోనే చాలామంది కూల్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటారు. లైక్ ఏదైనా కూడా వాటర్ కంటెంట్ నేను కూల్ డ్రింక్స్ తాగుతాను అన్నట్టుగా తీసుకుంటూ ఉంటాను. దాని గురించి చెప్పండి మ్యామ్ కొంచెం.
మెయిన్లీ కార్బోనేటెడ్ దాంట్లో they will have more sugar content. Actually say almost 8 spoons ఒక 100 what ever ఒక బాటిల్ ఆఫ్ క్యాన్లో it will be there. So that is definitely not good. And also carbonated drinks వల్ల కూడా జిఐ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. సో the two reasons వల్ల it is not at all ideal. ఇంకా చెప్పాలి అంటే coconut water is much much better. Natural form, cooling effect ఉంటుంది అండ్ నో సైడ్ ఎఫెక్ట్స్. మన ఎలక్ట్రోలైట్స్ అన్నీ, అంటే పర్టికులర్లీ ఎలక్ట్రోలైట్స్ అంటే సమ్మర్లో మనం ఎక్కువ స్వెట్ అవ్వడం వల్ల ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్లోకి వెళ్తాం. కోకోనట్ వాటర్లో ఏంటంటే ఆ ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ని రికవర్ చేయడానికి చాలా బాగుంటుంది. So that is the reason we encourage more of this. And butter milk, because అది కూడా ఏంటంటే మంచిగా చలువలాగా అనిపిస్తుంది, ఆ డీహైడ్రేటింగ్ ఎఫెక్ట్ తగ్గిపోతుంది. ఆల్ these advantages ఉంటాయి. కానీ carbonated drinks only temporarily you might feel better, but definitely definitely long టర్మ్లో ఈవెన్ they help bones మీద కానీ, మన జిఐ సిస్టమ్కి కానీ, షుగర్ లెవెల్స్ పరంగా కానీ, యాంటీ ఏజింగ్ పరంగా కానీ when we consider they are not ideal.
Thank you ma'am, thank you so much. So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.